రోడ్డు భద్రతా మా స్వచ్ఛమయ్యే పదహారో పదహారో తేదీ జనవరి నుండి మాకు ఒక నెల ఫిబ్రవరి పదహైదు తేదీ వరకు నిర్వహించమని ఆదేశాలు ఇది వచ్చి మార్క్ మినిస్టర్ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ హైవేస్ అండ్ మా రవాణా శాఖ కమిషనర్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ విజయవాడ వారి ఆదేశం సార్ మేము ప్రతిరోజు పదహారవ తేదీ నుంచి ఈ రోడ్డు భద్రత కోసవత్సవాళ్ళు నిర్మిస్తున్నాము ప్రతిరోజు ఒక్కొక్క షెడ్యూల్ ప్రకారము రోజు ఈ ఆటో డ్రైవర్లకు ఒక రోడ్డు భద్రత నియమ నిబంధనలు ఈ ఏ విధంగా పాటించాలి అంటే ప్రయాణికులను పరిమితికి మించి తీసుకు వెళ్ళకూడదు అనేసి స్కూల్ పిల్లలను ఆటోలో తీసుకెళ్ళకూడదు అనేసి సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకూడదు అనేసి సీట్ పక్కన ఆ పక్క ఈ పక్క ఎవరిని కూర్చోబెట్టుకున్న పరిమితికి సీటింగ్ కెపాసిటీ లోపే వాహనం డ్రైవ్ చేయాలనేసి అటువంటి ఏమైనా ఉంటే మేము ఫేస్లు రాస్తామనేసి ఈరోజు అవి భద్రత మహాసారి భాగంగా నిర్వహించినాము మీటింగ్ సో అందులో భాగంగా ఆటో డ్రైవర్లు నెక్స్ట్ వచ్చి ఈ సో వీళ్ళకి కూడా ఈ ఎల్ వచ్చిన వాళ్ళకు నెక్స్ట్ డ్రైవింగ్ లైసెన్స్ టెస్టింగ్ వచ్చిన వాళ్ళకు కూడా మేము ఒక అవగాహన కార్యక్రమం నిర్వహించినాము ఈ టూ వీలర్ వాళ్ళకు కూడా మేము ఏమై విన్నమించేది ఏమంటే డ్రైవ్ చేస్తూ రోడ్డు వచ్చినప్పుడు వెహికల్ డ్రైవ్ చేస్తూ సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడకూడదు అనేసి ఓవర్ స్పీడ్ పోయి ఈ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో ఈ పాటించాలనేసి నెక్స్ట్ అంకింగ్ టైప్ ఆ విధంగా నడకూడదు అనేసి దానివల్ల ఎన్నికల వాళ్ళకు ఇబ్బంది రోడ్ యూజర్స్ కానీ ఎనకల డ్రైవ్ చేసుకుంటే వచ్చే వాళ్ళకు కానీ సో అటువంటి వల్ల చాలా ప్రమాదాలు జరుగుతాయి సెల్ ఫోన్ మాట్లాడటం వల్ల కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది సో అదేవిధంగా ఫోర్ వీలర్ డ్రైవ్ చేసే వాళ్ళకు నేను ఏమంటే సీట్ బెల్ట్ కంపల్సరీగా ధరించే వాళ్ళ ఉంది సెల్ ఫోన్ మాట్లాడకూడదు పక్కన ఉండే మా ప్యాసింజర్ కూడా కంపల్సరీగా సీట్ బెల్ట్ ధరించే మాదిరిగా మనం వాళ్ళని సజెస్ట్ చేయాలనేసి మరి ముఖ్యంగా లైసెన్స్ కంపల్సరీగా కలిగి ఉండాలి మనం ఏ వెహికల్ డ్రైవ్ చేస్తున్నామో సో ఆ వెహికల్ సంబంధించిన లైసెన్స్ కంపల్సరీగా తీసుకోలేవాలన్నమాట అదేవిధంగా వెహికల్ సంబంధించిన రికార్డ్స్ కూడా కంపల్సరీగా కంపల్సరీగా వాళ్ళు ఉంచుకోవాలన్నమాట నెక్స్ట్ ఈ ఈ ఆటో డ్రైవర్లు కంపల్సరీగా లారీ డ్రైవర్లకు యూనిఫామ్ కంపల్సరీగా ధరించాలనేసి సో మీకు ఏదైనా ప్రమాదం చేసినప్పుడు వెంటనే వన్ ఆట కాల్ చేస్తే వాళ్ళు వచ్చి వన్ అవర్ లోపలికి తీసుకెళ్తే మనం వాళ్ళని ప్రభా ప్రాణాపరం రక్షించబడతాము సో మీకు ఎటువంటి పోలీసు వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి వాళ్ళు స్పరిశలు వాళ్ళు మిమ్మల్ని అడగదు మీకు అవసరం ఉంటే చెప్పచ్చు మీ పేరు లేకపోతే అవసరం లేదు అదేవిధంగా ఈ హాస్పిటల్లో మీరు వాళ్ళని చెప్పగా చేర్పించినప్పుడు ఆ బిల్లులు కూడా మీరు కట్టాల్సిన అవసరం ఉండదు సో అదేవిధంగా గవర్నమెంట్ ఏం చేస్తారంటే ఈ ఎన్కరేజ్మెంట్ కోసము వాళ్ళు పారతదర్శకము ఐదు వేలు భారతదేశము కూడా గవర్నమెంట్ ఇస్తారు ఒక సర్టిఫికేట్ ప్రశంసా పత్రం కూడా మేము ఇస్తాము మాసోత్సవాలు భాగంగా ఇంకా ప్రతి కాలేజీలో వెళ్ళి ఒక ఈ రోడ్ సేఫ్టీ రూల్స్ మెజర్మెంట్స్ ఈ ప్రమాదాలు అరికట్టే విధంగా జరగకుండా మన జిల్లాలో మన వంతు మన కృషి చేయాలనేసి మేము ఒక ఒక షెడ్యూల్ ప్రకారము కాలేజీలలో ప్లేస్ వచ్చి ఒక సిబ్బంది స్కూల్ పిల్లల వాళ్ళకు ఒక క్విజ్ కాంపిటీషన్ అవి నిర్వహించాలి నెక్స్ట్ ఒక మోటార్ వెహికల్ హెల్మెట్ ఒక మోటార్ వెహికల్ ర్యాలీ అది నిర్వహించడానికి ప్లాన్ చేసినాము మా వంతు మేము పోలీసుల సహకారము ఆర్ఎండి వాళ్ళ సహకారంతో ఈ ప్రతి సంవత్సరము ఈ మాసోత్సవాలు భాగంగా చాలా వరకు మా వంతు కృషి చేసి ఏ విధంగా రోడ్డు ప్రమాదం తగ్గించడానికి తగు చర్యలు తీసుకోవాలని ఈ ప్రజలు ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము ఈ రోడ్డు మత అయినా కూడా నెక్స్ట్ మేము నెలకు ఒకసారి స్కూల్లో కాలేజీలలో ఈ అవగాహన సదస్సులు నిర్వహిస్తాము